మన జీవితంలో ప్రతి చోట ప్లాస్టిక్ కనిపిస్తోంది. షాపింగ్ బ్యాగ్లలో, బాటిళ్లలో, ప్యాకేజింగ్లో. కానీ మనం ఎప్పుడైనా ఆలోచించామా, ఈ ప్లాస్టిక్ మన భూమిని ఎలా నాశనం చేస్తోంది? ప్లాస్టిక్ పుట్టుక. నైన్టీన్ ఓ సెవెన్లో ప్లాస్టిక్ తయారీ మొదలైంది. తక్కువ ఖర్చుతో, తేలికగా, బలంగా ఉండటంతో మన జీవితంలో భాగమైంది. కానీ దీని వెనుక దాగి ఉన్న ప్రమాదాన్ని మనం గమనించలేదు. ఇప్పుడు ప్రతి నిమిషానికి ప్రపంచంలో ఒక మిలియన్ ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతున్నాం. ప్రతి సంవత్సరం ఐదు ట్రిలియన్ ప్లాస్టిక్ బ్యాగ్స్లు వాడుతున్నాం. ఒక్కసారి వాడి పారేస్తున్నాం, కానీ అవి వందల ఏళ్ళు మాయవు. ప్లాస్టిక్ బ్యాగులు ప్లాస్టిక్ సముద్రాల్లో పడుతోంది. దాంతో చేపలు, తాబేళ్లు, పక్షులు చనిపోతున్నాయి. ప్లాస్టిక్ మైక్రోపార్టికల్స్ మన తినే ఆహారంలోకి చేరుతున్నాయి. చివరికి మన ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తున్నాయి. మనం ఊపిరి పీల్చే గాలి కూడా ప్లాస్టిక్ కాలుష్యం వల్ల దెబ్బతింటోంది. మన భవిష్యత్తు. మనం ఇప్పుడు ఏమీ మార్చకపోతే రెండు వేల యాభైకి సముద్రాల్లో చేపల కంటే ప్లాస్టిక్ ఎక్కువగా ఉంటుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఐదు. ఏం చెయ్యాలి? ప్లాస్టిక్ కవర్లకు బదులుగా జూట్ లేదా క్లాత్ బ్యాగ్ వాడాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించాలి. రీసైక్లింగ్ అలవాటు చేసుకోవాలి. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయాలు ఎంచుకోవాలి. సి. మన భూమి మనకు ఇచ్చిన బహుమతి. కానీ ప్లాస్టిక్ వల్ల దానిని నెమ్మదిగా నాశనం చేస్తున్నాం. ఇప్పుడే మనం మారితే రాబోయే తరాలకు శుభ్రమైన భూమిని అందించగలం. ఒక చిన్న మార్పు, ఒక క్లాత్ బ్యాగ్ వాడటం, ఒక బాటిల్ రీఫిల్ చేసుకోవడం. ఈ చిన్న అడుగులు పెద్ద మార్పు తీసుకువస్తాయి. మీరు కూడా ప్లాస్టిక్ తగ్గించడానికి ప్రయత్నిస్తారా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.